హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇది బుధవారం రోజు లక్షవారం రోజు కలిపి వ్లాగ్ అనమాట. అయితే స్టార్టింగ్ స్టార్టింగ్ ఒక మంచి రెసిపీ చూపిస్తున్నాను చూడండి. ఇవి అంటే ఉల్లిపాయలు వేసి చేసుకోవచ్చు, ఉల్లిపాయలు లేకుండా చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చెప్తాను. ఫస్ట్ అయితే ఈరోజు బుధవారం రోజు లక్షవారం రోజు నా డైలీ రొటీన్ ఎలా గడిచింది ఏంటనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే రామదేవుని పూజ ఎన్ని వారాలు పూర్తయింది కార్తీక మాసంలో అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఇంకొక రెసిపీ కూడా చేశానండి. అంటే కార్తీక మాసంలో ఎన్ని కూరలు తిన్నా కూడా ఉల్లిపాయలు లేకుండా వెల్లుల్లి లేకుండా ఏదో ఒక కర్రీ మనం ట్రై చేస్తూనే ఉంటాము. ఎందుకంటే ఎక్కువగా మనం ఉల్లిపాయలు తిన్న రోజులో వస్తుంది కాబట్టి సింపుల్గా ఈజీగా చేసుకునేలా ఇంకా అరటికాయ ఇగురు కర్రీ అంటారనమాట దీన్ని. ఇది కూడా ఎలా చేయాలనేది కూడా మీకు ప్రాసెస్ చెప్తాను. పావు గంట అంటే పావు గంటలో అయిపోతుంది, అంత టైమే పట్టదు. ఎవరైనా భోజనంకి రెడీ వస్తా అదేటంటారు కూర్చుంటాం అనే టైంలో మనం రెడీ చేసి వచ్చు అనమాట. అంత ఫాస్ట్గా అయిపోతుంది అరటికాయ అనేది. చాలా చాలా మంచిది కూడా హెల్త్కి. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది కూడా డీటెయిల్గా నేను వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే రేపు వారాహిమాత పూజ, లలితాదేవి పూజ కూడా ఉన్నాయి, వాటి గురించి కూడా మీతో షేర్ చేస్తాను. ఇదైతే బుధవారం రోజు మార్నింగ్ అనమాట. ఉదయాన్నే లేచి ఇంకా యథావిధిగా పూ ఇంట్లో దీపం అయితే ఫస్ట్ పెట్టుకుంటాను. పువ్వులు అయితే మాత్రం ఈరోజు కొంచెం ఈ రెండు రోజులు కొంచెం ఫుల్గానే పెడుతున్నాను. ఎందుకంటే ఇతను తీసుకొచ్చిన పువ్వులు ఇంకొంచెం వాడిపోయే స్టేజ్కి వచ్చాయి అనమాట. ఇంకొక త్రీ ఫోర్ డేస్ ఉంటే పాడైపోతాయి. అందుకని చెప్పి పాడవక ముందే దేవుడికి పెట్టేస్తే బాగుంటుంది కదా, అది ఊరికే పోయిందనికన్నా దేవుడికి పెట్టడం బెటర్ అని ఇంకా అన్ని పూలన్నీ పెట్టేశాను. ఈరోజు పిల్లల లంచ్ బాక్స్ రెసిపీస్ ఏంటి అంటే బరబాటీలు ఫ్రైను రసం పెట్టేస్తున్నాను. ఇంకా నిన్నటి అన్నం ఉంటే అది కొంచెం పెరిగేసి అప్పడం వేపేసి వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. ఇంకా ఈ బరబాటీలు కర్రీ ఏంటంటే కొంచెం బ్లాక్ కలర్లో వస్తుంది, ఎందుకంటే లోపల పిక్కలు అనేది కొంచెం బ్లూ కలర్లో ఉంటాయి అన్నమాట. అంటే అమ్మ వాళ్ళ ఇంటి నుండి తీసుకొచ్చాను చెప్పాను కదా పండించిందని చెప్పేసి, అందులో ఆ చెట్టువి కొంచెం పిక్కలు అనేది బ్లూ కలర్ ఉంటాయి, అందుకు మీకు కర్రీ కొంచెం బ్లాక్గా కనిపించవచ్చు. ఇంకా పిల్లల లంచ్ బాక్స్ అయితే రెడీ రెడీ అయిపోయింది. మాకు మధ్యాహ్నం అదే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఉల్లిపాయ లేని కర్రీ, బొంబాయి చట్నీ ఒకటి చేశాను, రసం చేశాను. అలాగే చెప్పాను కదా బరబాటీల కూర కొంచెం బ్లాక్గా ఉంటుందని చెప్పేసి టమాటా వేసి అదొకటి అయితే ఫ్రై చేశాను బాగాన. మాకు ఉల్లిపాయలు వేసి బొంబాయి చట్నీ చేశాను. ఇన్ని కర్రీస్ అయితే ఉదయం అయితే అయ్యిందనమాట ఈ ప్రాసెస్ అంతా. ఒక పక్క అయితే ఇడ్లీ ఉడుకుతుంది, ఇంకా టీ టీలు ఎలాగో కామన్ అనమాట, మరుగుతూనే ఉంటే పెడుతూనే ఉంటాను. ఇంకా ఇన్ని చేసిన తర్వాత గిన్నెలు తక్కువ పడతాయి చెప్పండి, ఆల్మోస్ట్ చాలా గిన్నెలు పడతాయి. అవన్నీ క్లీన్ చేసి ఎక్కడొక్కడ పెట్టేసి అప్పుడు నా పనికైతే డ్యూటీకి అయితే జాయిన్ అయ్యాను అనమాట. ఇంకా బ్లౌజులు అయితే ఒక ఆమె నాకు పదకొండు బ్లౌజులు ఇచ్చారు. కానీ స్టార్టింగ్ ఒక రెండు ఇవ్వమ్మా, తర్వాత ఇచ్చినా పర్వాలేదు అందని చెప్పేసి ఫస్ట్ అయితే రెండు బ్లౌజులు కట్ చేశాను ఆవిడవి, ఒకటి అమ్మది కట్ చేశాను. ఎందుకంటే చాలా రోజులు నేను మిషన్ కరెక్ట్గా తీయడానికి అవ్వట్లేదు, ఏ పని తీసినా రిపేర్లే తీస్తున్నాను ఈ మధ్యన. రిపేర్లు తీయడం లేదంటే లేదా అంటే ఆల్టరేషన్ చేయడం ఇలాగ అవుతుందన్నమాట. కరెక్ట్గా నాకు పర్ఫెక్ట్గా పని అనేది ఫినిష్ అవ్వట్లేదు. అందుకని చెప్పేసి ఈసారి ఏంటంటే అమ్మది ఫస్ట్ కుట్టేసి ఆ తర్వాత మిగతా వాళ్ళది కూడా స్టార్ట్ చేద్దాము, ఇంకా పని కంటిన్యూగా అవుతుందేమో అనుకొని ఫస్ట్ అయితే స్టార్ట్ చేసాను. ఆమె అయితే రెండు అయితే కట్ చేశాను. రేపైతే వాటిని స్టిచ్ చేయాలన్నమాట. ఇవి స్టిచ్ చేసి ఈరోజు ఒక మంచి రెసిపీ చెప్తాను అన్నాను కదా, అందుకని చెప్పేసి నేను అక్కడ వరకు రసం చేసి అన్నం అన్నం వండేసి అక్కడితో అది ఆపేసాను. పిల్లలు లంచ్ బాక్స్ ఇచ్చేసి గిన్నెలు అవి తోమేసి బట్టలన్నీ ఆర తడిపేసి ఆరబెట్టి ఎక్కడొక్కడ క్లీన్ చేసుకునేటప్పటికి నా పని అంతా కొల ఇచ్చినప్పటికి పావు తక్కువ పన్నెండు అయిందనమాట. ఈ పని అంతా ఫినిష్ చేసినప్పటికీ అప్పుడు బ్లౌజులు అనేది స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఈ మీ బ్లౌజులు కుట్టమని చెప్పేసి ఇంకా ఇవి ప్లెయిన్ బ్లౌజులు ఫస్ట్ టైం ఇచ్చిందనమాట. ఫస్ట్ టైం ఇచ్చినా పర్వాలేదు సంధ్య కుట్టి పదకొండు ముక్కలు ఇవి అని చెప్పేసి అంది. సరే అని చెప్పేసి ఇంత ప్లెయిన్ ముక్కలు ఇచ్చి చిన్న పైపింగ్ వేస్తావేంటమ్మా అని అడిగింది. సరేలే పోన్లే దానికే ఉంది, హండ్రెడ్ చెప్పాను కదా, పోన్లే నేను అందరూ ఎనభై తొంభై కుడుతున్నాను, హండ్రెడ్కి చెప్పాను కాబట్టి చిన్న పైపింగ్ వేసేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. తీరా చూస్తే క్లాత్లు అయితే మరీ పల్చగా ఉన్నాయి. వీలైనంత వరకు అయితే పైపింగ్ వేద్దానికి వేయడానికే ట్రై చేస్తాను, లేదంటే కనుక ఆమెకు చెప్పేస్తాను. క్లాత్లు కూడా సరిపోవాలి కదా, కొంతమంది బిట్స్ ఇస్తారు, అవి కొన్ని సరిపోతాయి కొన్ని సరిపోవు, అన్నీ పర్ఫెక్ట్గా అవుతాయని కూడా చెప్పలేమన్నమాట. ఆవిడ కూడా కొంచెం లావుగా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మీటర్ ముక్క కూడా చాలా జాయింట్లు అయితే వస్తాయి. నాకు బ్లౌజ్ ఏంటంటే జాయింట్ పెట్టి కుట్టిందంటే ఎందుకో తెలియదు బద్ధకం వచ్చేస్తుంది. జాయింట్ లేకుండా లైనింగ్ బ్లౌజ్ కూడా ఎంత సులువుగా కుట్టేస్తానో, జాయింట్ అయితే మాత్రం హ్యాండ్స్ దగ్గర మళ్ళీ కింద బ్యాక్ చెస్ట్ దగ్గర వాటి దగ్గర జాయింట్లు వస్తాయి, సేప్ బెల్ట్లు సరిపోవు. ఇవన్నీ అడ్జస్ట్ చేసుకున్నప్పటికీ ఆ కుట్టాలని ఇంట్రెస్ట్ ఉత్సాహం అన్నీ పోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి పెద్ద పెద్ద బ్లౌజులకి కొంచెం ఆలోచిస్తాను. కానీ ఈమె కుట్టి సంధ్య నేను ఎక్కడ తీసుకెళ్ళను, నాకు ఎక్కడ సెట్ అవ్వట్లేదు అని అనేసరికి సరే అని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే రెండు కుట్టిసేయమంది కదా, రేపైతే ఒకటే ఇస్తాను, నాకు కొంచెం పని ఉంది అని చెప్పేసి నేను, అంటే కార్తీక మాసం కదా ఇంట్లో కొంచెం అన్నీ ఎత్తిపెట్టుకొని చేసుకొని కొంచెం మిషన్ పని కొంచెం తొందర తొందరగా తెమలట్లేదు, అందుకని చెప్పేసి ఒకటి ఇస్తానని చెప్పాను. ఎందుకంటే ముందు ఇచ్చిన కస్టమర్లు కూడా ఉన్నాయన్నమాట. ఎందుకంటే ప్రతిరోజు ఈ మధ్యన ఆల్ట్రేషన్ ఆల్ట్రేషన్ అయిపోతుందని చెప్పేసి ఏం చేశానంటే మొత్తం అంతా కూర్చొని ఆల్ట్రేషన్ అన్నీ క్లియర్ చేస్తాను. ఒక లెహంగాస్ అయితే ఉన్నాయి మా ఫ్రెండ్ అనమాట, తన దగ్గరుండి కుట్టించుకుంటాను. తను కొంచెం లెంత్ పొడవుగా ఉంటుంది, తన ఎంత పొడువుగా ఉంటుందో తనకే హైట్ అయిపోయావి, ఎవరో కుట్టారు అప్పుడు ఎప్పుడో కుట్టించిందంట. సరే అని చెప్పేసి వస్తానంది. అవి ఒక్కటే ఉండిపోయి ఆల్ట్రేషన్ అన్నీ క్లియర్ చేసి ఎవరి వాళ్ళకి ఇచ్చేసాను. ఆ ఉంటుంటే ఎలా అనిపిస్తుంది అంటే ఆ ఉండిపోయి ఇంకా కుట్టాలి, ఆ ఉండిపోయి ఇంకా కుట్టాలి అన్నట్టే అనిపిస్తుంది థాట్ మొత్తమును. అందుకే ఫస్ట్ వాళ్ళకి ఇచ్చేసి అప్పుడు ఇవి కొత్తవన్నీ కుట్టుకుందాం, ఫ్రెష్గా మైండ్ రిలీఫ్గా ఉంటుంది, ఆ ఇంట్రెస్ట్ కూడా వస్తుంది అని చెప్పేసి ఇంకా అన్నీ కూడా ఈ మధ్యన అయితే క్లియర్ చేస్తూ వచ్చాను అనమాట. అందుకే నేను డైలీ వ్లాగ్స్ కూడా పెట్టడానికి నాకు అవ్వలేదు.
అదే మనం ఏంటంటే చితకా చితకా మిషన్ తీసిన వెంటనే చిరిగిపోయినవి అవ్వచ్చు, ఆల్ట్రేషన్ అవ్వచ్చు, కుడుతుంటే కొంచెం ఎందుకో నాకైతే బద్ధకం వస్తుంది. ఎవరి ఫీలింగ్ నాకు తెలియదు కానీ నాకైతే బద్ధకం వస్తుంది. కొత్తగా కుడితే ఇంక ఇంట్రెస్ట్ అనిపిస్తుంది, అందుకని చెప్పేసి. అయితే ఈరోజు ఒక మంచి రెసిపీ చెప్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఉల్లి వెల్లుల్లి లేకుండా కూడా చేసుకోవచ్చు, వేసి కూడా చేసుకోవచ్చు. ఇవి బీరకాయ అచ్చులు అంటారనమాట. మనం ముదిరిపోయిన బీరకాయలు నాటిని చాలామంది పడేస్తూ ఉంటారు, పచ్చడి చేస్తారు. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే కార్తీక మాసంలో నోటికి ఏడు తిన్నా కొంచెం సహించదు, అటువంటి ఇటు ఇలా తింటే కనుక తృప్తి అనిపిస్తుంది. ఎలా అంటే బాగా ముదిరిపోయిన బీరకాయలను తొక్క తీసేసుకొని అందులో కాస్త నువ్వులు, పచ్చిమిర్చి, జీలకర్ర, అలాగే మీకు కావాలంటే ఎండుమిర్చి కూడా వేసుకోండి, ఎండుమిర్చి అయినా పర్వాలేదు. పచ్చిమిర్చి వేసుకొని కొంచెం వరిపిండి, కొంచెం నానబెట్టిన పెసరపప్పు కాస్త అవన్నీ వేసి మెత్తగా మిక్సీ చేసి కొంచెం సాల్ట్ వేసి మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. ఇది ఉల్లిపాయ లేకుండా చేసిన రుబ్బుకనమాట. ఇవి చిన్న చిన్న అచ్చుల్లా మనం పెట్టేసుకోవడమే. యాక్చువల్గా అయితే నేను పెసర మన పెసలు దేనికోనో ఫ్రై చేశాను. ఫ్రై చేస్తే ఉండిపోయాయని చెప్పేసి పౌడర్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. ఆ పౌడర్ వేసాను, వరిపిండి వేసాను, మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. అది ఉల్లిపాయలు లేకుండా. ఇది ఉల్లిపాయలు ఉన్నది ఏంటంటే బీరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, నువ్వులు, అలాగే తెల్లుల్లిపాయ, జీలకర్ర, అల్లము. అంటే మనం ఉల్లిపాయలు లేకుండా చేసిన దానికి అల్లం వేసుకోండి, అది వీడియో మిస్ అయిందనమాట. దీనికైతే ఉల్లిపాయలు వేసుకుంటే ఉల్లిపాయలు కాస్త వరిపిండి, పెసరపిండి వేసుకొని మెత్తగా పేస్ట్లో ప్రిపేర్ చేసుకోండి. అంటే మనకి చిన్న చిన్న అచ్చులు ఎలా వేస్తామో అలా ప్రిపేర్ చేసి సాల్ట్ అన్ని వేసి పక్కన పెట్టుకోండి. నేనైతే రెండు రకాలుగా ప్రిపేర్ చేశాను. ఎందుకంటే అత్తగారు ఉల్లిపాయ తినరు కాబట్టి, కార్తీక మాసం కాబట్టి ఆమె కోసం ఉల్లిపాయలు లేకుండా అచ్చులు అనేది చేశాను. మా కోసం ఏంటంటే ఉల్లిపాయలు వేసి చేశాను అనమాట. ఫస్ట్ అయితే ఆవిడకి, అత్తగారికి అయితే వేసి ఇచ్చేస్తున్నాను. ఇది రసం, సాంబార్ దేనితోనే సూపర్గా ఉంటుంది. అలాగే మనకి స్నాక్స్ కింద కూడా చాలా బాగుంటుంది అనమాట. కార్తీక మాసం చేసిన వాళ్ళకి ఎంతసేపు జ్యూస్ కర్రీలు అలా కాకుండా ఇలాంటివి కూడా తింటుంటే కొంచెం నోటికి ఇదిగా అనిపిస్తుంటుంది. నేను అమ్మకి అడిగి ఈ రెసిపీ చేశాను. యాక్చువల్గా ఎప్పుడో చేశాను, నాకు అంత గుర్తులేదు, మళ్ళీ అడిగాను అనమాట. అక్కడ నుంచి తెచ్చిన బీరకాయలన్నీ కాస్త ముదిరిపోయి ఉన్నాయి, పాడేయడానికి ఇష్టం లేక పచ్చడి కూడా తరగట్లేదు, అందుకని ఇలా ప్రిపేర్ చేశాను అనమాట. ఉల్లిపాయలు లేకుండా ఈ అచ్చులు అనేది రెడీ అయిపోయాయి. ఇవైతే భోజనం. ఇప్పుడు ఏంటంటే అదే పేస్ట్లోకి కాస్త చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అప్పుడు అచ్చులు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం స్పైసీగా చేసుకుంటే రసం, సాంబార్ దేనితోనైనా బాగుంటుంది. లేదు స్నాక్స్ కింద తింటాము అంటే కనుక కొంచెం స్పైసీనెస్ తగ్గించుకోండి. ఇవి చిన్న చిన్న అచ్చుల్లా వేసేసుకోవడమే అనమాట. ఇది కూడా మొత్తం అని చెప్తున్నాను. అచ్చులు అనేది మీడియంలో పెట్టి వేపుకొని రెండు వైపులు వేపుకుంటేనే చాలా బాగా అనేది ఫ్రై అవుతాయి. ఉల్లిపాయలు లేకుండా చేసిన అచ్చులు అయితే రెడీ అనమాట. లేకుండా వేసుకోవచ్చు, వేసి వేసుకోవచ్చు అనమాట. ఇలా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా సైడ్ ఉన్న వాళ్ళందరికీ ఆల్మోస్ట్ ఈ రెసిపీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం ఈ వ్లాగ్ అనమాట. ఇప్పటికైతే బుధవారం వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకా లక్షవారం మార్నింగే లేచి అన్నీ నీట్గా క్లీన్ చేసుకొని యథావిధిగా తడిగుడ్లు పెట్టుకొని ముగ్గులు పెట్టుకొని అలాగే స్టవ్ అది నీట్గా కడిగేసి ఇప్పుడైతే ఇంట్లో పూజకైతే రెడీ చేసుకుంటున్నానండి. లక్షవారం దీపం అయితే మాత్రం నాకు కొంచెం ప్రాసెసే పడుతుంది. ఉప్పు దీపం మారుస్తాను, ఎందుకంటే బుధవారం రోజు నైట్ ఉప్పు దీపం తీసేస్తాను, ఉప్పు దీపం మారుస్తాను. దాన్ని అరేంజ్ చేసుకొని పేరెంటాలకి అరేంజ్ చేసుకొని, అదే పేరెంటాల దీపంకి రెడీ చేసుకొని ఉప్పు దీపం రెడీ చేసుకొని మళ్ళీ బయట తులసమ్మకి అన్నిటికీ అన్నీ రెడీ చేసుకొని ఇవన్నీ పెట్టేసరికి నాకు లక్షవారం దీపం మాత్రం కాస్త టైమే పడుతుంది అనమాట. అందుకని చెప్పేసి తొందరగానే లేచాను. ఈరోజు ఎలా లేచానంటే ఫోర్కి లేచాను. ఫోర్కి లేచి గబగబా కొంచెం కొంచెం గిన్నెలు ఉంటే నైట్ చపాతీ చేశాను కాబట్టి ఎక్కువ గిన్నెలు పడలేదు. ఆ గిన్నెలన్నీ తోమేసి స్టవ్ అది నీట్గా క్లీన్ చేసేసి ఇల్లు అది తడిగుడ్డ పెట్టేసి ద్వారబంధాలు ముగ్గులు పెట్టుకొని అప్పటికంతా పని అయ్యేసరికి ఫైవ్ థర్టీ అయిందనమాట. అప్పుడు దీపంకి అయితే రెడీ చేశాను. ఇంకెలాగో ఈరోజు రామదేవుని పూజ కూడా ఉంది. రామదేవుని పూజ ఇప్పటికైతే ఎన్ని వారాలు అయింది కూడా చెప్తాను, అప్పుడే చెప్పను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా పేరెంటాలకి రెగ్యులర్గా ఇంట్లో దీపం ఎలా అలా పెట్టుకున్నాను. ఇది అయిపోయిన తర్వాత పిల్లలకి కొంచెం టిఫిన్స్ కానీ లంచ్ బాక్స్ అన్నీ రెడీ చేసి అప్పుడు రామదేవుని పూజ అయితే చేస్తాను. ఎందుకంటే టైం రామదేవుని పూజ కూడా టైం పడుతుంది కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత స్టార్ట్ చేస్తాను. నేను చపాతీ చేశాను కదా, ఆ కర్రీ ఉంటే చపాతీ చేసేసి పిల్లలకైతే ఇచ్చేసాను మార్నింగ్ తినడానికి. ఒక పక్క అన్నం పెట్టాను, ఒక పక్క పప్పు పెట్టాను, సాంబార్ చేయమంది పాప. ఇంకా పప్పు పెట్టేసి ఇంకా వేడి నీళ్ళు కూడా వాడికి పెట్టాను అనమాట. ఇవన్నీ అవుతుండగా ఇంకొక పక్క నేను రామదేవుని పూజకు కూడా రెడీ చేసుకుంటున్నాను. ఒక అంటే ఇది అవుతుంటే పక్కనే కదా దేవుడి గది, పెద్ద కూర దూరం ఉండదు కాబట్టి అక్కడక్కడే కాబట్టి ఇంకా ఇక్కడ ఒక పని చేసుకుంటే అక్కడ ఒక పని చేస్తాను. అంటే చాలామంది ఎంగిలానే కాదు, చెయ్యి కడుక్కుంటూనే ఉంటానండి. ఎందుకంటే మరి ఇది ముడతాం అది ముడతాం కదా, అందుకని చెప్పేసి ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే ఇక్కడ రెడీ చేస్తున్నాను. సాంబార్ అయితే పెట్టాను అనమాట. అంటే సాంబార్ చేసి మామూలుగా అయితే దుంపలు ఫ్రై చేద్దాం అనుకున్నాను, కానీ ఎప్పుడు దుంపలు ఫ్రై చేస్తున్నాను కదా అని చెప్పేసి ఈసారి అరటికాయని దుంపలు ఎలా అయితే మనం ఫ్రై చేస్తామో అలా చేశాను అనమాట. చాలా బాగా బాగా వచ్చింది కూర, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. సేమ్ దుంపలు ఫ్రై లాగే ఉంటుంది. మనకి పిల్లలు ఏంటంటే దుంపల బంగాళదుంపల అరటికాయను పోల్చుకోలేరు అనమాట, అలా బాగుంటుంది అనమాట. మా వాళ్ళు అరటికాయ అంటే తినరు, అందుకని చెప్పేసి ఇలా అయితే చేసి ఇచ్చేసి వాళ్ళకి సాంబార్ కూడా వేసేసాను. ముక్కలు అయితే ఇద్దరికి నచ్చవు, వాడికి ముల్లంగి ఆనపకాయ అంటే ఇష్టమే. కాకపోతే ఇక్కడ ముల్లంగి ఆనపకాయ కార్తీక మాసం తినకూడదు అంటున్నారని ఇంకా సెపరేట్ సెపరేట్ చేయలేక వదిలేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా వాళ్ళకి చేసి ఇచ్చేసాను, అత్తగారికి మాయగారికి అతనికి చేసి ఇచ్చిన తర్వాత అప్పుడు నేను రామదేవుని పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఇప్పటికీ రామదేవుని పూజ నాలుగు లక్ష వారాలు అయితే పూర్తయ్యాయి. ఇంకా అన్ని పూజకు రెడీ చేసుకొని స్వామివారి పూజ అయితే చాలా చాలా బాగా ఫినిష్ చేసుకున్నాను. ఇంకా ఎలాగో శంకుచక్ర దీపాలు కూడా ఉన్నాయి కాబట్టి అవి కూడా పెట్టేసి స్వామికి అష్టోత్తరం చదువుకొని పాలు పెట్టుకొని ఇలా పూజ అయితే చేశాను అనమాట. ఇంకా ఆదివారాలు అయితే ఇంకా ఉండిపోతాయి, కార్తీక మాసం అయినా ఉండిపోతాయి. ఇంకా పోలిపాడ్యం రోజు అంటే కార్తీక అమావాస్య రోజు ఒక రామదేవుని పూజ, లక్షవారం పూజ అయితే అవుతుంది అనమాట. ఈ ఇయర్ అయితే అదే చేద్దాం అనుకున్నాను. మామూలుగా అయితే మేము ఒక క్యాంప్ పెట్టుకున్నాం, అదైతే మూడు చేద్దాం అనుకున్నాను. ఇంకా క్యాంప్ క్యాన్సిల్ అయిపోవడం వల్ల ఇంకెలాగో సరే అని చెప్పి ఐదు అయితే చేసేస్తున్నాను. ఇంకొక రెసిపీ చేస్తాను అన్నాను కదా, ఇది ఏంటంటే అరటికాయ స సతాలింపు అది అంటారు. ఇది పావు గంట అంటే పావు గంటలు అయిపోద్ది, మనం కట్ చేసే ప్రాసెస్ కూడా ఉండదు. నేను ఒక బ్లౌజ్ స్టిచ్ చేసి ఆ పని ఆపేసి, ఎందుకంటే కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోద్ది కాబట్టి తినే ముందు చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంక పూజ అయిపోయి టిఫిన్ అయిపోయిన తర్వాత ఎక్కడొక్కడ క్లీన్ చేసి బట్టలన్నీ ఆరబెట్టేసి, అంటే ఏ రోజు ఆ రోజు బట్టలు తడిపేస్తాను కాబట్టి అన్నీ ఆరబెట్టేసుకొని అప్పుడు మిషన్ దగ్గర అయితే కూర్చున్నాను. గిన్నెలు అన్నీ తోమేసి ఇల్లు అది కూడా మరొకసారి తుడిచేసి అప్పుడు కూర్చున్నాను. ఒక బ్లౌజ్ అయిపోయిన తర్వాత అప్పుడు ఇది కర్రీ ఈ కర్రీ స్టార్ట్ చేశాను. ఇది ఏంటంటే ఫాస్ట్గా అయిపోతుంది. అరటికాయ ముక్కలు ఎలా తోలు తీసేసుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకుని ఆయిల్లో వేసి వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, కరివేపాకు, కొంచెం మినప్పప్పు ఇవన్నీ పోపు అంతా వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం అన్నమాట ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై అయిపోవాలి. మనకి మినప్పు మినప ఐటమ్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. దీనికి మెయిన్ ఉండాల్సింది అల్లం. అల్లం ఉంటే చాలా బాగుంటుంది. ఇంకోటి అంటే వీడియో చిన్నది మిస్ అయిందనమాట. అది ఏంటంటే ఇలా ఇంకా పోపు వేగిన తర్వాత అరటికాయ వేసేసుకొని వెంటనే సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకోండి. సాల్ట్ వేసి మూత పెట్టుకుంటే అరటికాయ అనేది మగ్గుతుంది అనమాట. కొంచెం వాటర్ అది కర్రీలో చాలామంది వాటర్ వేసేసి చేస్తారు, నేనైతే వాటర్ వేయను. అలా జస్ట్ ఆ మూత పెట్టుకుంటే ఆటోమేటిక్గా మగ్గిపోతుంది. అలా చేస్తాను. అరటికాయ ముందే పేస్ట్ పేస్ట్ అయిపోతుంది, ఇంకా వాటర్ వేస్తే ఇంకా పేస్ట్ అయిపోతుంది. పేస్ట్ అయిపోయి ఆ తర్వాత చల్లగా అయ్యాక గట్టిగా అయిపోతుంది అన్నమాట. ఇలా అయితే చాలా బాగుంటుంది. ఇంకా అల్లం అన్నీ వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ప్రాసెస్లో మనం వంకాయ చేసుకోవచ్చు, వంకాయ కూడా బాగుంటుంది. కాకపోతే వంకాయ మేము తినము, కానీ వంకాయ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇది ఈసారి ఎప్పుడైనా చూద్దాం, ఏదైనా రే మనకి ఇంకా కార్తీక మాసం ఉంది, అలాగే మార్చి లక్షాలు ఉన్నాయి కాబట్టి ఎప్పుడైనా చేసి చూపిస్తాను ఆ రెసిపీ కూడా. ఇంకా అరటికాయ ముక్కలు కూడా చిన్న చిన్నగా వేసుకోండి. అది వేసేసి సాల్ట్ వేసి మూత పెట్టుకోండి. ఇంకో విషయం అండి ఏంటి అంటే అరటికాయని కొంచెం పసుపు సాల్ట్ వేసుకోవడం వల్ల అరటికాయ అనేది నలుపు రాదనమాట. ఆ వాటర్లో వేసుకుంటే అరటికాయ నలుపు రాదు, తెల్లగానే ఉంటుంది. చాలామందికి తెలుసు, కొంతమందికి తెలీదు, ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పాను. ఇంకా అరటికాయని సాల్ట్ వేసి ఇలా బాగా మగ్గనివ్వాలి. బాగా మగ్గి అంటే ముక్క ఉడికిపోతుందిలేండి, కానీ కొంచెం ఫ్రై అయితే పచ్చివాసన అది పోయినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సాంబార్కి కానీ రసంకి కానీ సూపర్ కాంబి కాంబినేషన్గా ఉంటుంది. పప్పుకైతే అంతగా బాగుండదు, కానీ ఈ రెండింటికైతే చాలా బాగుంటుంది అనమాట. ఇది ఈ రెండు రోజులు నా డైలీ రొటీన్ వ్లాగ్ ఇలా గడిచిందండి. ఇంకా అరటికాయ కూర కూడా రెడీ అయిపోయింది అనమాట. సర్వ్ చేసుకొని చక్కగా సాంబార్ అన్నంతో తినేద్దాము. ఇంకా బుధవారం లక్షవారం వ్లాగ్ అయితే ఇలా గడిచింది. ఈ రెండు రోజులు కూడా మంచి రెసిపీస్ కూడా మీతో షేర్ చేశాను. అరటికాయ సతాలింపు ఒకటిన, బీరకాయ అచ్చులు ఉల్లిపాయలు లేకుండా ఒకటి, ఉల్లిపాయలు వేసి కూడా ట్రై చేశాను. మీరు ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందంటే కామెంట్ చేయండి.
ఇంకా రామదేవుని పూజ అయితే నాలుగు వార నాలుగో లక్షవారం అయింది. ఇంకొక లక్షవారం అయితే ఉంది. రేపు ఈరోజు నైట్ అయితే ఇంకా నైట్కి దోశలు వేసేస్తానండి. ఇంకా నైట్ బ్లాగ్ కూడా నేనైతే వీడియో షూట్ చేయట్లేదు, ఎందుకంటే బ్లౌజులు కుట్టాను ఉదయం, ఆ కుట్టిన హెమ్మింగ్ చేసుకోవాలి నేను. అంటే సాయంత్రం పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత కొంచెం రేపు లలితాదేవి పూజ కాటికి కావాల్సిన సామాన్లు తెచ్చుకొని అప్పుడు ఆ కుట్టిన బ్లౌజులు హెమ్మింగ్ చేసేసి నైటే ఇచ్చేసి మళ్ళీ రావాలన్నమాట. అదంతా మీకు నేను వీడియో అనేది చూపించలేను. అన్నీ ఇచ్చేసి నైట్కి అయితే దోశలు వేసేసి ఇంకా సాంబార్ ఉంది కదా దాంతో అడ్జస్ట్ అయిపోదాం అనుకుంటున్నాను. తడిగుడ్లు అవన్నీ రేపే పెడతాను, ఎందుకంటే సాయంత్రం వారాహిమాత పూజ ఉంది కాబట్టి. ఇదన్నమాట ఈరోజు బ్లాగ్. బ్లాగ్ నచ్చితే లైక్.